So, hi అండి.
హాయ్ అండి. చెప్పండి.
సో, ఎట్లా అనిపించింది ఇంతమంది నాగసాధులు కావచ్చు, సిద్ధ గురువులు కావచ్చు?
ఫస్ట్ టైమ్ అండి. ఇంతమంది హైదరాబాద్‌లో ఫస్ట్ టైమ్ చేయడం కూడా చాలా మ- అందరికి మంచి ఆశీర్వాదం కూడా ఇదంతా.
హ్మ్.
అందరికి పుణ్యం దొరికినట్టే.
హ్మ్. హ్మ్.
సో, అందరి ఆశీర్వాదం కూడా ఇ- ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి సో, అందరు చాలామంది వచ్చారు. ఫస్ట్ బిగినింగ్ నుంచి లాస్ట్ ఎండ్ వరకు కూడా చాలా అద్భుతంగా జరిగింది ఈ ప్రోగ్రాము. ఈవెంట్ కూడా అందరూ వచ్చారు.
హ్మ్.
హ్మ్.
అంటే మీకు ఎవరు చెప్పారు ఇన్ఫర్మేషన్?
అవని ఫౌండేషన్ కోశాధికారి నా ఫ్రెండ్.
హ్మ్.
సో, తన దాని ద్వారా నాకు తెలిసింది. సో, అందుకని ఇక్కడికి వచ్చేసాను.
సో, అంటే ఇప్పుడు వాళ్ళని ఆశీర్వాదం తీసుకున్నారు కదా! వాళ్ళతో మాట్లాడారు కదా!
హ్మ్. ఆ! మాట్లాడాను.
ఆ!
చాలా బాగా మాట్లాడారు అందరూ కూడా.
హ్మ్.
సో, అందరికి మంచి ఆశీర్వాదం ఇచ్చారు.
కుంభమేళ ఎళ్లారా మీరు కుంభమేళాకి?
అహా! లేదండి. వెళ్ళ ఫస్ట్ టైమ్ ఇక్కడికే వచ్చాను. చూడడం కూడా ఫస్ట్ టైమ్ ఇక్కడ.
హ్మ్.
నేను ఎప్పుడు వెళ్ళలేదు. కాశీకి కూడా వెళ్ళలేదు. సో, ఇక్కడనే చూసాను.
హ్మ్.
వీళ్ళందరిని చూడడం కూడా సాధువులని ఇప్పుడే.
ఓకే.
హ్మ్.
ఇంతమంది
ఇంతమందిని ఒక్కసారి సాధువులను చూడడం ఇప్పుడే ఫస్ట్ టైం.
సో, ఏంటి అంతకుముందు ట్రై చేశారా ఇట్లా ఎలా కలవాలని?
అనుకునేదాన్ని యాక్చువల్లీ వెళ్ళి వెళ్దాము, చూద్దామని అనుకున్నాను. కానీ అది కుదరలేదు. సో, ఇట్లా కుదిరింది.
సో, ఇప్పుడు Karthika Masam కూడా కదా!
హ్మ్.
సో
ఆ! చాలా మంచి రోజులు కాబట్టి అలా టైంలో వీళ్ళని కలవడం అనేది కూడా చాలా మంచి.
సో, ఇక్కడ కార్యక్రమాలు ఎట్లున్నాయి? ఇంకా ఈడ అరేంజ్‌మెంట్స్ గాని ఇవన్నీ?
ఆ! అంతా బాగున్నాయండి. చాలా బాగున్నాయి. చాలామంది అంటే పీస్‌ఫుల్‌గా జరిగింది. ఏంది ఏదైనా ఫస్ట్ బిగినింగ్ నుంచి ఎండ్ వరకు కూడా మంచి చాలా బాగా జరిగింది.
హ్మ్. హ్మ్. ఏ టైంకొచ్చారు?
మార్నింగ్ నైన్‌కొచ్చాను.
నైన్‌కొచ్చారా?
ఆ! నైన్‌కొచ్చాను.
సో, ఇట్లాంటి కార్యక్రమాల గురించి కావచ్చు, సనాతన ధర్మం గురించి కావచ్చు, ఈ మీరేం చెప్తారు?
అంటే కర్మ గురించి, కర్మనే మనకి ముందు ఏదైతే కర్మలు మనకు ఫలితంగా ఏదైతే జరుగుతుందో దాన్ని దాని ఫలితమే ఇప్పుడు మనం చేసుకో పుణ్యం అనేది చేసుకోబోతున్నామంటే ఇలాంటి వాటిని చూడడం వల్లనే మనకి.
హ్మ్.
సో, అందుకే.
మీరు బిలీవ్ చేస్తారా కర్మని?
ఆ! చేస్తానండి. Compulsory.
Okay. Thank you.
Thank you very much.